ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. బాబా అంటున్నారు, మీ సంకల్పాన్ని పరిశీలన చేసుకోండి అని. అంటే బాబా సంకల్పమే నా సంకల్పం, ఇతర సంకల్పాలలోకి వెళ్ళొద్దు అంటున్నారు. అంటే వ్యర్థ సంకల్పాలు. ఇది కలియుగ ఆకర్షణ యొక్క రకరకాల సంకల్పాల యొక్క మార్గం. ఆ మార్గంలోకి మీరు వెళ్ళొద్దు. మీ సంకల్పాన్ని పరిశీలన చేసుకోండి. బాబా సంకల్పమే నా సంకల్పం కదా, ఇంక వేరే వ్యర్థ సంకల్పంలోకి వెళ్ళటం లేదు కదా అని ఇలా పరిశీలన చేసుకోమంటున్నారు బాబా. మరి వాక్యం గురించి బాబా ఏం చెప్తారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? ప్రతి సంకల్పాన్ని పరిశీలన చేసుకోండి. బాబా సంకల్పమే నా సంకల్పమా అని కాపీ చేయటం కూడా రావటం లేదా? బాబాను కాపీ చేయటం రావటం లేదా? బాబా అడుగుతున్నారు. ప్రపంచం వారైతే కాపీ చేయటం ఆపుతారు, మరియు ఇక్కడ చేయాల్సిందే కేవలం కాపీయే, అనుసరించవలసిందే బాబాని. సహజం అయ్యిందా లేదా కష్టమయ్యిందా? ఎప్పుడైతే సహజమైన, సరళమైన, స్పష్టమైన మార్గం లభించింది కనుక అనుసరించండి. ఇతర మార్గాల వైపు ఎందుకు వెళ్తున్నారు? ఇతర మార్గం అంటే వ్యర్థ సంకల్పాల రూపి మార్గము, బలహీన సంకల్పాల రూపి మార్గము, కలియుగ ఆకర్షణ యొక్క రకరకాల సంకల్పాల యొక్క మార్గము, కలియుగ పాత తెలివి ద్వారా దేహ అహంకారానికి వశమైన సంకల్పాల మార్గము. ఈ మార్గాల ద్వారా అలజడి యొక్క అడవిలో చిక్కుకుపోతున్నారు అని బాబా అంటున్నారు. అక్కడి నుండి ఎంతగా తొలగించుకోవాలని ప్రయత్నిస్తున్నా అంతగా ముళ్ళును ఉన్న కారణంగా తొలగించుకోలేకపోతున్నారు. ముళ్ళు ఏముంటాయి, అక్కడ ఏముంటుంది, ఇక్కడ ఏమిటి అని ముళ్ళు ఉంటున్నాయా? అక్కడక్కడ ఎందుకు అని ముళ్ళు, అక్కడక్కడ ఎలా అనే ముళ్ళు ఉంటున్నాయా? అక్కడక్కడ తమ బలహీన సంస్కారాలు ముళ్ళే ఉంటున్నాయి. ఎందుకు, ఏమిటి, ఎలా, ఈ ముళ్ళులన్నీ ఉంటున్నాయి కదా, అంటే బలహీన సంకల్పాల యొక్క ముళ్ళులే ఉంటున్నాయి. నలువైపుల ముళ్ళే ముళ్ళు కనిపిస్తున్నాయి. మరల వచ్చి రక్షించండి అని సహయోగి గురించి అరుస్తారు. సహయోగి కూడా అంటున్నారు, అడుగుపై అడుగు వేయడానికి బదులు ఇతర మార్గం వైపు ఎందుకు వెళ్ళిపోయారు అని.
సహయోగి తోడు ఇవ్వటానికి స్వయం అవకాశం ఇస్తుంటే మరలా సహయోగిని ఎందుకు వదిలేస్తున్నారు? బాబాను వదిలేసి మళ్ళీ ఎందుకు కలియుగ వ్యర్థ సంకల్పాల్లోకి వెళ్ళిపోతున్నారు? అలజడి చెందుతున్నారు, అరుస్తున్నారు, మళ్ళీ బాబా నన్ను రక్షించండి అని పిలుస్తున్నారు. వేరు చేయటం అంటే తోడు వదిలేయటం, బాబా తోడుని వదిలేయటం. ఒంటరిగా ఎందుకు అవుతున్నారు? హద్దు తోడు యొక్క ఆకర్షణ ఏదో ఒక సంబంధం యొక్క ఏదో ఒక సాధనను తన వైపు ఆకర్షితం చేసుకుంటుంది. ఈ ఆకర్షణ కారణంగా సాధనాన్ని లేదా వినాశ సంబంధాన్ని తమ తోడుగా చేసుకుంటున్నారు లేదా సహాయంగా చేసుకుంటున్నారు. అప్పుడు అవినాశి సహయోగిని వేరు చేస్తున్నారు బాబాని. హద్దు యొక్క వ్యక్తులు కానీ హద్దు యొక్క సాధనాన్ని కానీ ఈ వీటికి ఆకర్షితమై వాటికి మీరు దగ్గర అవుతున్నారు, అవినాశ్ బాబాని వదిలేస్తున్నారు, బాబా తోడునే విడిచిపెట్టేస్తున్నారు అని బాబా అంటున్నారు. మరి సహాయం కూడా తొలగిపోతుంది కదా. మరి నన్ను దూరం పెట్టారంటే మరి నా సహయోగం మీకు ఏముంటుంది? తొలగిపోతుంది కదా. నేను సహాయం చేస్తాను అంటే నన్ను దూరం పెట్టేస్తున్నారు, ఒంటరిగా అయిపోతున్నారు, ఈ కలియుగ సంకల్పాల మార్గానికి వెళ్ళిపోతూ ఉంటున్నారు, మళ్ళీ బాధపడుతున్నారు, మళ్ళీ రక్షించండి సహయోగం చేయండి అని నన్ను వేడుకుంటున్నారు అని బాబా అంటున్నారు. అంటే పూర్తిగా నా అడుగుపై అడుగు వేయండి, నేను ఏది చెప్తున్నానో అది చెయ్యండి, నన్ను తోడు పెట్టుకొని చెయ్యండి అని బాబా చెప్తున్నారు. అచ్చా, ఓం శాంతి.